అయితే మనం ఉస్మానియా యూనివర్సిటీ గురించి మాట్లాడుకుందాం. చాలా వరకు రాజకీయాలు అక్కడే మలుపులు తిరుగుతూ ఉంటాయి స్టూడెంట్స్ దగ్గర నుండి.
అవును అవును
చాలామంది మాట్లాడేది ఏంటంటే స్టూడెంట్స్ని వాళ్ళ రాజకీయం కోసం నాయకులు వాడుకుంటారు అని. మీరు ఒక ఉస్మానియా స్టూడెంట్లో చదివిన విద్యార్థిగా మీరు చూసిన విషయాలేంటి? నిజమేనా ఇదంతా?
మూమెంట్ ఉస్మానియా యూనివర్సిటీని వాడుకుంటుంది. ఏ మూమెంట్ అయినా సరే, అది సోషల్ మూమెంట్ అయినా తెలంగాణ మూమెంట్ అయినా, ఉస్మానియా ఏంటంటే ఫ్లెక్సిబుల్ యూనివర్సిటీ. స్టడీకి స్టడీ ఉంటుంది, మూమెంట్కి మూమెంట్ ఉంటుంది, లైఫ్కి లైఫ్ ఉంటుంది. ఇక అది ఒక రకమైన అమ్మ తర్వాత అమ్మ లాంటిది ఉస్మానియా అంటే. ఒక రకంగా అమ్మ కంటే పెంచేది ఉస్మానియా. చాలామంది స్టూడెంట్స్లో ఉన్నాయి, తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్లో చాలామంది కూడా ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, కామర్స్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, ప్రతి స్టూడెంట్ ఇక్కడ ఉస్మానియాలో ఉన్న వాళ్ళు ఫీల్ అయ్యేది ఏంటంటే అమ్మ ఒడిలో ఉన్నంత ఫీలింగ్ ఉంటుంది. అంటే అమ్మ ఏ ప్రొజెక్షన్ ఇస్తుందో అటువైపు డైవర్ట్ అవుతారు. ఒకరు అమెరికాకు పోతారు, ఒకరు లండన్ పోతారు, ఒకరు ఆస్ట్రేలియా పోతారు, ఒకరు మూమెంట్కి పోతారు, ఒకరు లీడర్ అవుతారు, ఇట్లా ఉంటుంది. సో తన ప్రొడక్షన్ మొత్తం కూడా వరల్డ్ వైడ్గా చేస్తుంది.
అంటే ఏదైనా ధర్నాలు చేయాలన్నా ఏదైనా ఫైట్ చేయాలన్నా ఫస్ట్ ఉస్మానియా స్టూడెంట్స్ ముందుకు వస్తారు.
అంటే ఒక five to six thousand people ఉంటారు, ఇంట్రెస్టెడ్ కమ్యూనిటీ అక్కడ ఉంటుంది.
అంటే అక్కడ లీడర్స్ కానీ
ఒక మూమెంటం మీరు ఒక లేడీస్ మూమెంట్ చేసిండ్రు అనుకోండి, అక్కడ దాదాపు ఒక రెండు వేల పైచిలకు అమ్మాయిలు ఉంటారు, లేకపోతే ఉమెన్స్ ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి అవేర్ అయిన కమ్యూనిటీ కాబట్టి ఇమీడియట్గా రెస్పాన్స్ అక్కడి నుంచి వస్తుంది. అదొకటే కాదు, పద్దెనిమిది యూనివర్సిటీస్ ఉన్నాయి ఇక్కడ. బట్ ఉస్మానియా కేంద్రం అంటే ఉద్యమ కేంద్రము అనేది ఉంటుంది కాబట్టి మీరు అన్నట్టుగా కొంతమంది నాయకులు వాడుకోవచ్చు గాక విద్యార్థులు, కానీ విద్యార్థి నాయకులను కూడా తయారు చేసిన ఒక ఫ్యాక్టరీ అది ఉస్మానియా యూనివర్సిటీ. సో దాన్ని ఎవరు అంటే ఎక్స్ప్లాయిట్ చేయలేరు, ఎవరు దాన్ని వాడుకోవడానికి అవకాశం లేదు. సో మూమెంట్లో ఎక్కువ మంది లీడర్స్ తయారయ్యారు. దాదాపు నేను అనుకుంటా ఒక వంద మంది పైచిలకు నాయకులు, పెద్ద నాయకులు తయారయ్యారు. అంతకుముందు మూమెంట్స్లో కూడా సిక్స్టీ నైన్ మూమెంట్ కానీ, not only Telangana movement, any movement. తర్వాత ఇప్పుడు ఎకడమిక్ మూమెంట్ అనుకోండి, పక్కనే ఫ్లో ఉంటుంది. అక్కడ ఎంతోమంది ఫారిన్ లాంగ్వేజెస్ చదివి కూడా అబ్రాడ్గా అవకాశాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఏంది ఐపీఈ ఉంటుంది. సో అలాంటి కొన్ని ప్ర ప్రతిష్టాత్మకమైనవి కూడా ఉస్మానియాకు ఉంటాయి. కాబట్టి ఎన్ని చేసినా ఎంతమంది బయటకు వచ్చేది, చదువుకునేది ఎన్ని వేల మంది. సో నైన్టీన్ ఎయిటీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఎన్ని కోట్ల మంది ప్రొడక్షన్ అక్కడి నుంచి పోయి ఉంటారు. కాబట్టి ఎవ్వరు ఉస్మానియాను వాడుకోలేరు.
అంతే.
ఉస్మానియే సమాజ అవసరాల కొరకు తన విద్యార్థుల్ని సమాజానికి ఇస్తుందని నేను అనుకుంటా.
అక్కడ కూడా మరక పడకుండా చాలా క్లియర్గా చెప్పారు.
మరకేంటి అసలు మరక కానే కాదు, ఎందుకంటే ఆ ఫీల్ ఉంటుంది. ఎవరైనా ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన వాళ్ళకు ఉంటుంది ఏంటంటే ఒక గోల్ కొరకు వచ్చి వాళ్ళ లక్ష్యాన్ని కూడా ఆల్టర్ అయ్యి తనిచ్చిన గైడెన్స్తోని తనిచ్చిన డైరెక్షన్తో కూడా పెద్ద పొజిషన్లకు పోయిన వాళ్ళు ఉన్నారు. ఒక దశలు చెప్పాలంటే అమెరికన్ డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు, అమెరికన్ అధ్యక్షులకు అడ్వైజర్స్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో నేను ఎందుకు అనుకుంటా అంటే డక్కన్ ప్లేట్లో ఉస్మానియా యూనివర్సిటీ మేజర్ గడ్డ, అంటే academic centre since hundred years.
Okay
So ఇక్కడ గ్రాస్పింగ్ పవర్ కానీ లేకపోతే అది ఇచ్చే ఏమంటాం అకాడమిక్ కెరీర్ కానీ చాలా గొప్పగా ఉంటుంది అది. అందుకని ఇంతవరకు కూడా వరల్డ్లో the best ten యూనివర్సిటీస్లో ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది.
right.
కొన్నిసార్లు న్యాక్ వస్తుంది పోతుంది, కొన్ని కెరీర్ ఈ మధ్య కొంచెం అది తగ్గింది. దాన్ని ట్యూన్ మళ్ళీ క్వాలిటేటివ్గా పెంచాల్సిన అవసరం మా ప్రభుత్వానికి ఉందని నేను అనుకుంటున్నాను.